ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి అంటారు పెద్దలు. ఈ విషయంలో rajamouli పర్ఫెక్ట్గా ఉంటారు. తాజాగా ఇందుకు సంబంధించిన ఓ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
ss rajamouli ఇదే పేరు కాదు రాజముద్ర. ఇప్పటి వరకు ఓటమి ఎరుగని వీరుడు, తెలుగు చిత్ర స్థాయిని విశ్వవ్యాప్తం చేసిన దర్శకధీరుడు. భారత్ నుంచి తొలి ఆస్కర్ అవార్డు అందుకున్న మూవీకి డైరెక్టర్గా అరుదైన ఘనత దక్కించుకున్నారు. మాస్ కమర్షియల్ మూవీలతో అవార్డుల పంట పండించవచ్చని నిరూపించుకున్నారు. పాన్ ఇండియా స్థాయిలో హవా చూపిస్తున్న జక్కన్న ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీయబోయే సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని rajamouli ని చూస్తే అనిపిస్తుంటుందని ఆయన అభిమానులు ఎప్పుడూ అంటుంటారు. ఆయనతో పాటు కుటుంబ సభ్యులు కూడా అలానే ప్రవర్తిస్తుంటారని కొనియాడుతుంటారు. తాజాగా rajamouli క్యారెక్టర్కు ప్రతిబింబించేలా జరిగిన ఓ సంఘటనను మలయాళం ప్రొడ్యూసర్ పంచుకున్నారు. బాహుబలి మూవీ తర్వాత rajamouli అల్లపుజ మార్గం ద్వారా శబరిమలను సందర్శించారట. ఆ సమయంలో star actor Pushpa fame Fahadh Faasil తండ్రి అయిన మలయాళ దర్శకుడు ఫాజిల్ను కల్పించగలరా అని rajamouli అడిగారట. అందుకు ఫాజిల్ కూడా ఓకే చెప్పారట. దీంతో జక్కన్న ఆయనను కలవటానికి వెళ్లారట. అయితే ఫాజిల్ మలయాళంలో మంచి చిత్రాలను తెరకెక్కించారు. అయితే ఫాజిల్ను కలిసిన వెంటనే rajamouli ఆయన పాదాలకు నమస్కరించారట. దీంతో ఒక్కసారిగా ఫాజిల్ కూడా షాక్ అయ్యారట. దేశమంతా బాహుబలి కోసం మాట్లాడుకుంటున్న సమయంలో rajamouli తన కాళ్ళు మొక్కటం చూసి ఫాజిల్ ఆశ్చర్యపోయారట. ఫాజిల్ సినిమాలే తనకు స్ఫూర్తి అని జక్కన్న ఆ సమయంలో చెప్పారట. ఇదంతా జరిగినప్పుడు అక్కడే ఉన్న ఓ మలయాళం ప్రొడ్యూసర్ ఇటీవలే ఆ విషయాన్ని చెప్పారు. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా rajamouli మిగతా దర్శకులకు రెస్పెక్ట్ ఇస్తారన్న విషయం తెలిసిందే. బాహుబలి సినిమా తీసే కన్నా ముందు ఓ ఇంటర్వ్యూలో దర్శకులు సుకుమార్, త్రివిక్రమ్పై మాట్లాడారు. వారిద్దరి దగ్గర చాలా స్టఫ్ ఉందని చెప్పారు. మంచి ఫోకస్ చేసి భారీ మాస్ చిత్రాలు చేస్తే తాము సర్దుకోవాల్సిందే అనిపించే దర్శకులంటూ కొనియాడారు. మొత్తానికి rajamouli రెస్పెక్ట్కే బాపన్నమాట.